Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మస్తుగా ఉన్నా. ఇగో నా చౌకమ్మ చూడుర్రి, ఇది దిమ్మ పోయిందా ఉన్నా అమ్మ, ఎడ్జిలు ఉన్నది దిమ్మ, కొంచెం అయితే ఊడిపోతుండే. ఇక మేమైతే ఈరోజు పొలం దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో మాదైతే మందు కొడుతుర్రు అక్కడ, రాము ఇంకొకైనా కొడుతున్నాడు, కనిపిస్తుందా? వాటు కొట్టుకుంటా పోతున్నాడేనే. పొలం దగ్గరికి వచ్చినాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మీద అస్సలు మర్చిపోకండి. ఈ మధ్యలో అయితే చాలా రోజుల నుండి నేనైతే లాంగ్ వీడియో కానీ వీడియో కానీ అస్సలు పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు అంటే మీ సపోర్ట్ అయితే ఏ మూలన కూడా ఇవ్వట్లేదు. అంటే నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతూ ఉంది, అందుకే వీడియోస్ అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు ఎందుకో పొలం దగ్గరికి వచ్చిన, ఆడ ఒడ్డుకు కోద్దాం అనుకున్నా, ఒడ్డుకంతా గడ్డి గడ్డి ఉంది, కలిసినాం కానీ గడ్డి ఉంది, అది కోద్దాం అనుకున్నా కానీ మందు కొడుతుర్రు కదా, మందు కొడుతుండు. అయితే నేను కోసి కొంచెం దూరం కోసినా కానీ అది మందు కొట్టే గడ్డి మనం కోసి ఆయన ఇంటికి పోయినాం అనుకో, ఎవరన్నా బర్రెలు ఎడ్లు అవి ఉంటాయి కదా, మెయిన్గా బర్రెలే ఉంటాయి ఈ రోజులలో, ఎడ్లు అయితే ఉండే ఆవులు ఉంటాయి. అయితే మనం మర్చిపోయి ఆయన వాళ్ళు ఎవరైనా అబ్బా గడ్డి కోసింది ఆవు కన్నా అవుతుంది బర్రెల కన్నా అవుతుంది అని తీసుకొని పోతారు అనుకో, అది మందు కొట్టిన గడ్డి మనం పొలం దగ్గర అవైలబుల్ ఉండం కదా, వాళ్ళు తీసుకుపోయి అక్కడ వేస్తే అది మందు కొట్టింది కాబట్టి ఎట్లుంటుంది బాగుండదు కదా. అందుకోసమని ఆ మందు కొట్టేటైనా అద్దు కొయ్యకు, ఎందుకంటే మనం ఇప్పుడు కోసిపోతే ఎవరన్నా అయ్యో గడ్డి ఉంది కదా అని తీసుకొని పోతారు కదా, పాపం తగులుతుంది మనకి. అద్దు అన్న తర్వాత నేనైతే చెట్టు నీడకు వచ్చిన, యాక్చువల్గా వాళ్ళు మందు కొడితే నేను ఒడ్డు కోద్దామని అయితే వచ్చిన. ఇక వద్దన్న తర్వాత ఖాళీగా ఉన్నా కదా, అందుకే లాక్ తీయాలనిపించి అయితే లాక్ తీస్తున్నా. ఇక పొలం దగ్గర ప్రశాంతంగా ఉంది కదా, మనుషులు కూడా ఎవరు లేరు, రోడ్డు ఉంది కానీ ఇటు రోడ్డు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ నడవయి, చాలా చాలా తక్కువ. ఇక్కడ మన వాళ్ళకైతే ఇటు సైడ్ ఉన్న వాళ్ళకైతే తెలుసు రోడ్ ఎట్లుందో, చెప్పని అవసరం లేదు. బట్ కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నా. చాలా లోపలికి అని ఉంటుంది. రామ్ ఫోన్ నా దగ్గర ఉంది, ఆయన మందు కొడుతుంటే అది వాటర్ జారెత్తుండు, ఫోన్ చేస్తుండు కదా రాము, ఆయన దాంట్లోకి వెళ్ళి ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది ఆయన దాంట్లోకి వెళ్ళి. రామ్ ఫోన్ నా దగ్గర ఉంది, మందు కొట్టేటాయన దగ్గర ఉండే ఫోన్ వస్తుంది ఇళ్ళకు. మరి ఎందుకు ఆటోమేటిక్గా రిడైల్ అయిందో తెలియదు. ఆయన అయితే మందు కొడుతుండు, మందు అయితే కొట్టిస్తున్నాం. మొన్న గడ్డి కలిసినాం కదా, ఎర్రబడి ఉండే, మళ్ళా అదేంటిది యూరియా యూరియా వెళ్ళినాం కాబట్టి మళ్ళీ పచ్చగా అయింది పొలం అయితే.
చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. నిజంగా ఏదన్నా ప్రశాంతంగా ఉన్నప్పుడైతే భలే అనిపిస్తుంది ఇట్లాంటి ప్లేస్లలో. ఇట్స్ అయితే చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ఏదన్నా వెళ్దామంటే అవైలబుల్ ఉండే. ఇది మళ్ళా మళ్ళా కాలొస్తుంది. భోగ వీరేశం అయినా కదా, ఆయన దాంట్లోకి వెళ్ళి వస్తుంది. నేనైతే పొలం మందు కొడుతుండు, ఆయన దాంట్లోకి వెళ్ళి కాల్ రిపీట్ అవుతుంది. నా ఫోన్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉంది. ఫోన్ ఇంటి దగ్గర పెట్టినాను. హలో, అలా భార్య అదే మందు కొడతాండు. మందు కొడతాండు. అక్కడ పొలం మధ్యలో ఉన్నాడు. ఏమన్నా చెప్పన్నా?
ఇగో మా చిట్టి కట్టి ఇలా హాల్ టికెట్ ఇస్తురట అలా స్కూల్లో.
మాదే పొలానికి అయితే మందు కొట్టిస్తున్నాం. రాముకైతే అంత కొట్టరాదని వేరే టైం అని చెప్పి కొట్టిస్తున్నాం. ఏదో మందు పురుగా ఏదో ఉన్నదని కొట్టిస్తున్నాడు. అటు మక్క పెరడు నుండి ఇటు మక్క పెరడు వరకు, ఇటు నేను నిలబడ్డ వరకు ముప్పై గుంటలు. ఇది తిండి కోసం అన్న పెట్టినాం. ఈసారి ఎండాకాలం కదా దొడ్డు వడ్లే పెట్టినాం. ఇందాక గడ్డి కోసిన అన్న కదా, ఇగో కొంచెం దూరం వరకు కోసిన, మళ్ళీ ఆపేసిన. ఇంకా మళ్ళీ ఇది ఏంటంటే రోడ్డుకే ఉంది కదా, ఎవరైనా కనబడితే అంత తీసుకొని వేయరు అనుకో. అసలే మందు కొట్టింది పాయిజన్ కదా, అందుకే బంద్ చేసి అట్టి కూర్చుండేది. అయితే చెట్టు మీద ఉంది, అట్ట వాడికి ఇలా కూర్చోవాలి. నాకైతే ఇగో పిల్లి పెసరకాయలు దొరికినాయి. క్లారిటీ లేదండి. ఇగో నాకైతే పిల్లి పెసరకాయ దొరికింది, తినేస్తున్నా. రోడ్కి ఇట్లా అన్నీ వెళ్తా ఉంది. వీడియో ఎండింగ్ వరకు చూసిరా? వీడియో నచ్చినైతే ఒక లైక్ కొట్టండి.
లైక్ కొడితే కొంచెం వ్యూస్ అన్న పోతే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేను కూడా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా. ఈరోజు ఇప్పుడైతే పొలం దగ్గర ఉన్నా కదా, ఇంటికి మాది మందు కొట్టుడు ఇంకొక అరగంట అయితే అయిపోతుంది ఇంటికి వెళ్ళుడే. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, ఎందుకంటే పెద్దబాబు కొడుకు అయితే పెళ్ళి ఉంది. ఇక అక్కడికి పెళ్ళికి వెళ్తా కాబట్టి ఈరోజు పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాత ముగ్దుంపూర్కి వెళ్ళామంటే ఈరోజు సాటర్డే కదా, సాటర్డే సాయంత్రం వెళ్తే రేపు మ్యారేజ్, ఎల్లుండి రిసెప్షన్, మండే సండే పెళ్ళి అయితే మండే రిసెప్షన్, మళ్ళీ ట్యూస్డే రిటర్న్ అవుతాం కావచ్చు. ఇట్లనైతే గడుస్తుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఈ మధ్యలో ఊరికే డుమ్మాలే అవుతున్నాయి. మొన్న మధ్యలో పురుడు అని ఏదో ఫంక్షన్లు వస్తూనే ఉన్నాయి. ఇట్లయితే గడిచిపోతుంది. మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చి కూడా వీడియోస్ తీయడానికి వీలు కాలేదు. షార్ట్ వీడియోస్ కూడా పెట్టడానికి అయితే కంప్లీట్గా వీలు కాలేదు. ఇట్లయితే గడిచిపోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటుందని ఇప్పటికైనా అనుకుంటున్నా. మీ సపోర్ట్ ఉంటేనైతే కంపల్సరీ ఇంకా వీడియో చేయడానికి మీకు entertainment వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తా. బట్ మీరు ఏంది అంటే నాకు సపోర్ట్ ఇవ్వకపోయేసరికి నాకైతే ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీలు కూడా కాలేదు నాకు మధ్యలో. ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తా friends. Please support me. Sujatharamvlogs channel అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి కొత్త వాళ్ళు వీడియో చూసినట్లయితే. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.